తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామదేవత పరదేశమ్మ అమ్మవారికి అదే గ్రామానికి చెందిన వట్టెం మల్లిబాబు, గౌరీ రాజ్యలక్ష్మి దంపతులు కిలో వెండితో అమ్మవారికి వెండి గరగను బహుకరించారు. సుమారు లక్ష ఇరవై ఐదు వేల వ్యయంతో గరగను చేయించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ముద్దన వెంకట శివరామప్రసాద్, మాజీ డీసీ చైర్మన్ సాగి బాబ్జిరాజు, కుటుంబ సభ్యులు డాక్టర్ బి సత్యనారాయణమూర్తి, ఓలేటి వెంకట్రమణ, ఓలేటి వీరరాఘవ శర్మ, దుడ్డు సూర్యనారాయణమూర్తి, కాకరపర్తి వెంకట్రావు, సత్యంబాబు, ఓలేటి వెంకట్రావు, ఓఆర్ ప్రసాద్, తలాటం కాశీబాబు, వీరపండు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి
నేను ఎప్పుడూ నవ్వుతూనే ఉంటానండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రెసిడెంట్ గారు అది కూడా కనపడుతుంది.
నిమిషాలు ఎవరు మాట్లాడకండి. మహారాజ రాజేశ్వరి శ్రీమన్ మహారాజ రాజేశ్వరి శంకరి శంభవి వైష్ణవి సాకిని డాకిని శంభురాణి మహాబేలి చాలోశ్వరి కోటి సూర్య ప్రకాశి మరి వృత్తాంతముందే బీరంగ పూదండ కాదండ కంబొక్కం చేసి కంబొక్కం చేసి అర్పించును.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎంచేతంటే ప్రతి సంవత్సరం సంవత్సరాది ముందు రోజున అమ్మవారికి తీర్థం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్న పూజ్యులు బ్రాహ్మణులు అమ్మవారికి ప్రతి ఇంటి నుంచి గరగ ఇవ్వటం, కానుకలు ఇవ్వటం అన్నీ సాంప్రదాయంగా తీసుకొస్తున్నారు. ఈ సంవత్సరం మన ఓలేటి శరం గారి అల్లుడు గారు, కూతురు గారు మన అమ్మవారికి వెండి గరగను బహుకరించారు. అలాగే గతంలో కూడా వారి పూర్వీకులు ఏటా పూజ ఘటాన్ని ఏదైతే అమ్మవారిని పూజ ఘటాన్ని మనం తిప్పుతున్నామో ఆ పూజ ఘటం కూడా వారి పూర్వీకులు సమర్పించింది. కానీ ఏంటంటే ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే ఎప్పుడూ కూడా ఈ అమ్మవారికి, ఈ పరదేశ అమ్మవారికి మన ఇంజం గ్రామంలో ఉన్న బ్రాహ్మణులు అందరూ కూడా విధి విధేయులతో సహకారాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం మేము ఒక ఎస్టిమేట్ వేయించాము అమ్మవారి గుడిని పునర్నిర్మించాలని. అది సుమారు డెబ్బై లక్షల రూపాయలు దాని వ్యయం వేసి ఎస్టిమేట్లు పంపించాం. నిన్ననే మన ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు ఎస్టిమేట్ని పట్టుకుని ఎండోమెంట్ మినిస్టర్కి ఇచ్చారు. అది త్వరలో మనకి శాంక్షన్ అవుతుంది. టెన్ పర్సెంట్ కంట్రిబ్యూషన్ తోటి అపురూపంగా శాశ్వతంగా మన భావితరాలకి ఉండేలాగా ఈ గుడిని మన అందరం కలిసి ఐక్యతో నిర్మించామని మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు ఓలేటి వీరరాఘవ శర్మ. మాది స్వగ్రామం ఇంజరం. మా నాన్నగారు ఓలేటి వీరనరసయ్య శర్మ గారు, మా అమ్మగారు మహాలక్ష్మి గారు. మేము ఆరుగురు సంతానం. అమ్మవారు మాకు చిన్నప్పటి నుంచి ఒక ఇలవేల్పు కిందే లెక్క. అమ్మవారికి సంబంధించినటువంటి పూజ గరగా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎంతో మంత్రవేత్త అయినటువంటి మా ముత్తాతగారి తాతగారు అయినటువంటి వీర్రాజు గారు యంత్ర ప్రతిష్టాపన చేసి అది ఈనాటి వరకు కొలువులందుతూ అనేకమైనటువంటి కొన్ని వందల సంవత్సరాల నుంచి జాగరాల్లో దాన్ని నా పూజగరగా అనేటువంటి పేరుతో తిప్పడం జరుగుతోంది. తీర్థన్నాడు చల్లగరగ అనేటువంటి పేరుతో అదే ఊరు పర్యటన కూడా చేయడం జరుగుతోంది. ఇవాళ అమ్మవారి దయ వల్ల మేము మా అన్నదమ్ములందరం ఏ ఇబ్బంది లేకుండా హాయిగా ఉన్నామంటే అది అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలే. మా ఆఖరి చెల్లెలైనటువంటి గౌరీ రాజ్యలక్ష్మి వాళ్ళ అయినటువంటి మా వట్టె మల్లిబాబు వీళ్ళు అమ్మవారికి ఇలా ఒక వెండి గరగని చేయించాలనేటువంటి సంకల్పంతో ఒక కేజీ బరువుతోటి వెండి గరగని చేయించి వాళ్ళ అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అంచేత అమ్మవారిని కోరుకునేది ఏమిటంటే గ్రామాన్ని, గ్రామ ప్రజలందరినీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి చల్లగా చూడాలని అమ్మవారిని వేడుకుంటూ స్వస్తి.
ముఖ్యంగా శ్రీ పరదేశమ్మ అమ్మవారి జాతర మరియు తీర్థానం జయప్రదం చేయవలసిందిగా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, అలాగే మా ఊరి బ్రాహ్మణులు, అలాగే అనేక అందరూ కూడా ఇది కలిసికట్టుగా చేస్తారు. తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామంలో ప్రత్యేకమైన మా పరదేశమ్మ అమ్మవారు అంటే మాకంటే ముందర కొన్ని తరాలుగా ఈ అమ్మవారి నమ్మకం ఉన్నది. ఇక్కడ మాతోటే పాటు చుట్టుపక్కల ఇరవై ఇరవై ఐదు గ్రామాలకు ఈ అమ్మవారే ముఖ్యంగా ఆ అమ్మవారి ఆశీస్సులతో మేము ఇరవై ఆరు మాస్టర్ చెప్పినట్టు ఇరవై ఆరు చిన్న జాగరం, ఇరవై ఏడు దుడ్డువారి జాగరం, ఇరవై ఎనిమిది పెద్ద జాగరం చేయుచున్నాము.
అలాగే అలాగే ఇరవై తొమ్మిదవ తారీఖుని తీర్థం చేస్తున్నాం. అలాగే ముప్పై తారీఖు ఉగాది ఉంటుంది. ఉగాది ముందు రోజు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి తీర్థం అలాగే జాగరాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఈ ఇలాగే కాకుండా ఇంకా చాలామంది ఎండు గరగలని, అలాగే ప్రతిరోజు కూడా మామూలుగా ఇత్తడి గరగలని అనేక రకాలుగా మా అమ్మవారికి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి మొత్తం ఊరు ఎప్పుడు వర్ధిల్లుతుందని తెలియజేసుకుంటూ నా ఈ గ్రామ సర్పంచ్గా అందరినీ కోరుకుంటున్నాను.
ఈ రోజునే మా అన్నగారైనటువంటి ఓలేటి వీరనరసయ్య శర్మ గారి పుత్రులు, వారి అమ్మాయిలు అందరూ ఇక్కడికి విచ్చేసి వారి కనిష్ట పుత్రికైనటువంటి గౌరీ రాజేష్ అది మేము ఈ రోజున వెండి గరగని అమ్మవారికి సమర్పిస్తోంది. వారు మొట్టమొదటి నుంచి మా తాతలు చెప్పినటువంటి చల్లఘట్టం అని చెప్పడం, తర్వాత జాగరాల్లో పూజ్యఘట్టంగా తిప్పడం, అది మేము బాగా మాకు చిన్నతనం నుంచి మాకు బాగా ఇది. అంచేత అది మా పూర్వీకులు మేము చూసి.
ఈరోజు ఈ అమ్మవారి జాతర సందర్భంగా ఈరోజు మా ఓలేటి శర్మగారైనటువంటి వారి కుమార్తె అల్లుడు వెండి గరగని ఈరోజు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా వారు వెండి గరగని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేస్తున్నారు. మా గ్రామంలో ఉండేటువంటి ప్రెసిడెంట్ గారు, తర్వాత బాద్యరాజు గారు మొత్తం అటువంటి ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని వారు పూనుకుని ఈ కార్యక్రమాలన్నీ కూడా జాతరలు అందరి యొక్క గ్రామస్తులందరి యొక్క సహకారంతో వారు నిర్వహిస్తున్నారు. వారందరికీ కూడా ఈ గ్రామానికి కూడా ఈ పరదేశమ్మ ఆశీస్సులు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం భూయాత్.